Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే జూన్ ఒకటవ తేదీ నుండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రూల్స్ అనేది అమలు కాబోతున్నాయండి. అయితే ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ అనేది చెప్పారో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు క్లారిటీగా చదువుతున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త నెల జూన్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కాబోతుంది. ఇది కేవలం మనకు క్యాలెండర్ మార్పు మాత్రమే కాదు, ఇది మన ఆర్థిక జీవితంపై కూడా అయితే ప్రభావం చూపే కీలక మార్పులు అయితే వచ్చాయి. సో మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే జూన్ ఒకటవ తేదీ నుండి మనకు న్యూ రూల్స్ అనేది స్టార్ట్ కాబోతున్నాయండి. సో మనకు మ్యూచువల్ మ్యూచువల్ ఫండ్స్ కానివచ్చు, క్రెడిట్ కార్డులు, పిఎఫ్ నిబంధనలు, వడ్డీ రేట్లు, ఆధార్ అప్డేటు ప్రక్రియ సహా అనేకం మారబోతున్నాయి. కొత్త కార్డుకు సంబంధించి కూడా అంటే మనకు సెబీ మనకు భారత సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ బోర్డు అయితే ప్రకటించారు. అయితే జూన్ ఒకటో నుంచి మనకు కొత్త కార్డు కొత్త కట్ ఆఫ్ సమయాలను ప్రకటించింది. ఆఫ్లైన్ లావాదేవీలు మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో లావాదేవీలు సాయంత్రం ఏడు గంటల వరకు అయితే తెలిపింది. ఈ సమయాల తర్వాత మనకు చేసిన లావాదేవీలు తదుపరి రోజున మాత్రమే ప్రాసెస్ అనేది అవుతాయని చెప్పేసి కూడా అయితే ఇక్కడైతే సెబీ అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు ఇక్కడ మనం బ్యాంకులు చూసుకున్నట్లయితే క్రెడిట్ కార్డుల్లో నిబంధనలు వచ్చేసి కోటాక్ మహీంద్రా బ్యాంకు, అలాగే హెచ్డిఎఫ్సి, యాక్సిస్ బ్యాంకు వంటి క్రెడిట్ కార్డుల వినియోగదారులకు జూన్ ఒకటి నుండి అయితే ఈ నిబంధనలు అయితే వర్తిస్తాయండి. ఇక మనకు ఆధార్ అప్డేట్కి సంబంధించి కూడా అయితే పోర్టల్ ద్వారా ఆధార్ అప్డేట్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి చివరి తేదీ జూన్ పద్నాలుగో తేదీకి అయితే ఉంది. సో మనకు ఆన్లైన్లో మనకు జూన్ పద్నాలుగు తర్వాత ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ అనేది మనం చేసి మనం ఆధార్ సెంటర్కు వెళ్ళి అప్డేట్ అనేది చేసుకోవాలి. సో జూన్ పద్నాలుగు తర్వాత యాభై యాభై రూపాయలు అయితే వసూలు చేస్తారు. మీ ఆధార్ యొక్క వివరాల కోసం మార్చుకోవాలంటే ఇప్పుడే మంచి అవకాశం, ఇది మార్చుకోండి. అలాగే సిలిండర్ ధరలు కూడా అయితే మనకు మార్పు కాబోతున్నాయి. జూన్ ఒకటవ తేదీన మనకు మరో సవరణ వచ్చే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. ఇది గృహ వినియోగదారులు ఎవరైతే గృహ వినియోగ సిలిండర్లు యూస్ చేస్తున్నారో వాటిపైన వారి వారి యొక్క ధరలు వాటి యొక్క ధరలు కూడా అయితే మార్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా అయితే ఇక్కడైతే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఒకటో తేదీన మనకు మారబోయే రూల్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి ఇది తెలియపరచండి. Thanks for watching this video. All the best.